హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బుడమేరు ఉగ్రరూపం వల్ల విజయవాడ ప్రజలు చాలా నష్టపోయారు. ఈ విషయంలో ప్రభుత్వం, ప్రతిపక్షం రెండు ఒకరిపై ఒకరు విమర్శ చేసుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో ప్రకృతి వైపరీత్యాల విషయంలో ఎవరు ఏం చేయగలిగింది ఏముండదు. కాబట్టి ప్రభుత్వం, ప్రతిపక్షం ఏకమై ప్రజలకు సహాయం చేయడానికి పూనుకోవాలి తప్ప ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మరి ఆ రకంగా చూసుకుంటే 1964లో సెప్టెంబర్లో బుడమేరు ఉగ్రరూపం దాల్చి దాదాపు 10 మంది పైగా గల్లంతయ్యారని అప్పటి ఆంధ్రపత్రికలో 60 ఏళ్ల క్రితం వచ్చినటువంటి వార్త ఈ మధ్యన వైరల్ అవుతుంది. అంటే 1964లోనే పెద్ద ప్రళయం సృష్టించింది బుడమేరు. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పాలించిన ప్రతి ప్రభుత్వం కూడా ఆ బుడమేరు ఆక్రమణలు కానీ, లేకపోతే బుడమేరులో వల్ల వచ్చినటువంటి ప్రమాదాలను కానీ ముందస్తుగా ఊహించి తగు జాగ్రత్తలు తీసుకోలేదు. కాబట్టి అన్ని ప్రభుత్వాలను విమర్శించాల్సిన పరిస్థితి వస్తుంటుంది. కావున ఇప్పుడు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం పక్కన పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎలా సహాయం అందించాలి, భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఈ రకంగా ఆలోచించాలి తప్ప ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. Thank you friends, నమస్తే.